sai విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. శ్రీ సాయిబాబాను ఆశ్రయించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఏం కోరుకుంటారంటే, baba ప్రేమను మనం ఎలా పొందాలి. baba ప్రేమను పొందడానికి రకరకాలైనటువంటి ఉపాయాలను, అన్వేషణలు చేస్తూ ఉంటాం. baba వారు ఏ విధంగా అయితే మనల్ని ప్రేమిస్తారో, వారి ప్రేమను ఎలా మనం పొందాలో అందుకు కావలసినటువంటి మార్గాలను అన్వేషిస్తూ ఉంటాం. కానీ baba వారు మనకు మన పైన చూపించేటువంటి ప్రేమ ఎలా ఉంటే వారి ప్రేమ మనకు దక్కుతుందనేటువంటి విషయాలను మాత్రం మనం గమనించకుండా ఏం చేస్తామంటే, బాబాకు వంకాయ కూర అంటే ఇష్టం, బాబాకు వంకాయ కూర నివేదిస్తే baba ప్రేమను మనం పొందవచ్చు. బాబాకు పురాన్ పోలీలు నివేదిస్తే వారి ప్రేమను మనం పొందవచ్చు. లేదా వారికి ఇష్టమైనటువంటి కోవా బిళ్ళలను, మిఠాయిలను ఇస్తే వారి ప్రేమను పొందవచ్చు. ఇలా రకరకాలుగా మనము ఆలోచిస్తూ ఉంటాం, అన్వేషిస్తూ ఉంటాం. కానీ నిజానికి baba ప్రేమను పొందాలంటే మన ప్రవర్తన సరిగ్గా ఉండాలి. మన బుద్ధి వికసించినప్పుడు వారి ప్రేమ మన పైన కురుస్తుంది. అంతే తప్ప పదార్థాలు, నివేదనలు, భజన వీటితోటి baba ప్రేమను మనం దక్కించుకోలేం. baba ప్రేమను పొందాలంటే మనం ఎలా ఉండాలి, ఎలా ప్రవర్తించాలనేటువంటిది ముందుగా మనం గమనించుకోవాలి. బాబాకు సోమరిపోతులు, సోమరితనం అంటే అస్సలు ఇష్టం ఉండదు. రెండవది, పరాన్న జీవులంటే కూడా అస్సలు ఇష్టం ఉండదు. ఎందుకంటే చీటికి మాటికి అన్నింటికీ పక్కవారిపైన ఆధారపడుతూ ఉంటాం. అది బాబాకు అస్సలు నచ్చదు. ఎవరైతే నిత్యము పరిశ్రమ చేస్తారో, ఎవరైతే తమ బాధ్యతల నుంచి తప్పించుకోరో, ఎవరైతే తమకు భగవంతుడు నిర్ణయించినటువంటి ఉద్యోగ ధర్మం కావచ్చు, ఉపాధి కావచ్చు, బాధ్యత కావచ్చు, దాని నుంచి ఎవరైతే తప్పించుకొని తిరగరో వారిపైన baba ప్రేమ ఉంటుంది. అంతే తప్ప మనకు నిర్దేశించినటువంటి బాధ్యతల నుంచి తప్పించుకొని తిరిగితే బాబాకు అస్సలు ఇష్టం ఉండదు. రెండవది, ఏ పని చెయ్యకుండా సోమరిలా ఉండడం అంటే అస్సలు నచ్చదు బాబాకు. baba మధ్యాహ్నం టైంలో ఒక్కరే ఉన్నప్పుడు చాలా సందర్భాల్లో ఏదో ఒక పని చేసుకునేటువంటి వారట. baba తమ చిరిగినటువంటి కఫ్నీలను తామే సూదిలో దారమెక్కించుకొని ఆ సూదితో కుట్టుకునేటువంటి వారట.
సాయంత్రం సమయంలో ద్వారకామాయికి వచ్చేటువంటి వారు ఆ baba యొక్క ఆ చర్యను చూసి baba దగ్గరికి వచ్చి, ఎందుకు baba మేము లేమా, మేము చెయ్యలేమా, మీరు ఒక మాట చెప్తే మీ కఫ్నీలను మేము కుట్టి పెడతాం కదా అంటే, baba ఒకటే మాట చెప్పేటువంటి వారట. మనిషి అనేటువంటి వాడు ఎప్పుడూ ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉండాలి, సాధ్యమైనంత వరకు తన పనుల కోసం ఇతరులపైన ఆధారపడకుండా ఉండాలి అనేటువంటి మాట ఎప్పుడూ చెప్పేటువంటి వారట. అందుకనే తనను చేరినటువంటి భక్తులు ఎవరూ కూడా సోమరిగా ఊరికనే ఉండడం అనేటువంటిది baba కి ఇష్టం ఉండదు. అంతేకాదు, బాధ్యతల నుంచి తప్పించుకోవడం కూడా baba కి ఇష్టం ఉండదు. మనకు భగవంతుడు నిర్ణయించినటువంటి బాధ్యత, baba నే చూడండి, వారు భిక్ష అనేటువంటి ఉపాధిని తీసుకొని వచ్చారు కదా. ఆ భిక్ష అనేటువంటి ఉపాధిని వారు చివరి రోజు వరకు అంతే చిత్తశుద్ధితో నిర్వహించారు కదా. అనేక మంది భక్తగణం వచ్చారు, baba ఏది కోరుకుంటే అది వారి దగ్గరికి వస్తుంది. అటువంటి సమయంలో వారు భిక్షకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది? అంతేకాదు, baba అడిగితే baba శరీరంతో ఉండగానే పాలరాతి భవనాన్ని నిర్మించేటువంటి కోటీశ్వరులు ఉన్నారు. అయినా సరే baba ఎవరిని ఏ సహాయము అర్థించలేదే. భగవంతుడు తనకు కల్పించినటువంటి స్థానం ఒక పాడుబడ్డటువంటి గృహానికి baba ద్వారకామయ్య అని చెప్పి నామకరణం చేసుకున్నాడు. మసీదు మనకు మనుషులుగా చూడ్డానికి అది ఎగుడు దిగుడు గుంతలతో ఉన్నప్పటికీ కూడా baba దృష్టిలో అది అందమైనటువంటి ద్వారకా బృందావనం అది. అందుకనే baba చాలా నిశ్చింతగా అక్కడ కూర్చునేటువంటి వారు. అట్లా baba ఎవరిపైనా కూడా తను ఆధారపడి ఉండేటువంటి వారు కాదు. తన భక్తుడు కూడా సోమరి అయి ఉండకూడదనేటువంటిది baba నిర్ణయం. ఎవరమైతే సోమరుగా ఉండమో, ఎవరమైతే మనకు నిర్దేశించినటువంటి బాధ్యతల నుండి తప్పించుకొని తిరగమో అటువంటి వారిపైన ఆయన ప్రేమ ఉంటుంది. నేను ప్రతి శ్రీరామనవమికి, ప్రతి విజయదశమికి, ప్రతి నెలకు, ప్రతి పౌర్ణమికి, ప్రతి గురు పౌర్ణమికి నేను షిరిడీకి వెళ్తాను, అలా అయితే baba ప్రేమ దక్కుతుందంటే అది మూర్ఖత్వం. baba ప్రేమను మనం దక్కించుకోవాలంటే ఆయన చెప్పినట్టు మనం జీవించగలగాలి. ఆయన చెప్పినట్టు అసూయ ద్వేషం లేనటువంటి స్థితిని మనం సంపాదించుకోవాలి. అటువంటిది మనం దక్కించుకున్నప్పుడు వారి ప్రేమ కృపాధార ఎప్పుడూ మనపైన వర్షిస్తూ ఉంటుంది. తీర్థయాత్రల పేరిట భక్తుడు తన బాధ్యతలను పక్కన పెట్టి వెళ్ళడం అనేటువంటిది baba కు అస్సలు ఇష్టం ఉండదు. హరిబాబు అనేటువంటి ఒక భక్తుడు తన కుటుంబ బాధ్యతలను, ఉద్యోగ బాధ్యతలను పక్కన పెట్టి, అంటే వాటిని సక్రమంగా నిర్వర్తించలేక, ఆ సామర్థ్యాన్ని సంపాదించలేక ఓ తీర్థయాత్రకు వెళ్దామని చెప్పి నిర్ణయించుకుంటాడు. తను రామేశ్వరం వెళ్ళాలనుకుంటాడు. రామేశ్వరం వెళ్ళే దారిలో షిరిడీ ఉంటుంది, అక్కడ సాయిబాబా ఉంటారు, ఆయన దర్శించుకో అని చెప్పి అందరూ చెప్తారు. సరే అని చెప్పి షిరిడీకి వెళ్ళి బాబాను దర్శించుకొని రెండు రోజులు ఉన్న తర్వాత అక్కడి నుంచి బయటికి రావాలంటే బాబా అనుమతి కావాలి కదా. బాబా దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, బాబా నేను రామేశ్వరం యాత్ర చేయాలనుకుంటున్నాను, దానికి మీరు అనుమతించాలి అని అంటారు. కానీ బాబా అందుకు అంగీకరించాడు. అరే రామేశ్వరం యాత్ర చేస్తే పుణ్యం వస్తుంది కదా, ఎందుకు అంగీకరించాడు బాబా? ఎందుకు అంగీకరించాడంటే తన తల్లిని, తన కుటుంబ బాధ్యతను, తన లౌకిక బాధ్యతను విస్మరించి దాన్ని తప్పించుకోవడానికి యాత్ర చేయాలనుకుంటున్నాడు. అందుకని బాబా చెప్తాడు, నువ్వు వచ్చిన దారి వెంటనే ఇంటికి వెళ్ళు, నీ తల్లి ఎదురు చూస్తూ ఉంది అని చెప్పి చెప్తాడు. నీ తల్లి ప్రతిరోజు నాకు మొరపెట్టుకుంటుంది నువ్వు ఇంటి దగ్గర నుంచి వచ్చిన తర్వాత, కాబట్టి నిన్ను పంపించేటువంటి బాధ్యత నాది, వెళ్ళి నీ కుటుంబ బాధ్యతలను, నీ లౌకిక బాధ్యతలను నిర్వర్తించు అని చెప్పి చెప్తాడు. బాబా ఆజ్ఞ ప్రకారము హరిబాబు అనే అతను తిరిగి మళ్ళీ ముంబైకి వస్తాడు. ముంబైకి వచ్చేసరికి తన తల్లి ఆరోగ్యము క్షీణిస్తుంది. ఎందుకోసమంటే తన కొడుకు రామేశ్వరం వెళ్ళడం, కుటుంబాన్ని వదిలి వెళ్ళడం ఆ తల్లికి ఇష్టం లేదు. రామేశ్వరం వెళ్ళి ఎప్పుడొస్తాడో తెలియదు, దారిలో ఏం జరుగుతుందో తెలియదు. అందుకని ఆ తల్లి రామేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, అయ్యా నా కొడుకును నువ్వు వెంటనే ఇంటికి పంపించు, నువ్వు నా కొడుకు ఇంటికి వచ్చేంత వరకు అన్నపానీయాలు ముట్టా అని చెప్పి శపథం చేసి కూర్చుంటుంది ఆ తల్లి. అక్కడ బాబా ఏమన్నాడు, నీ తల్లి ప్రతిరోజు నన్ను వేడుకుంటుంది. నిజంగా ఆమె సాయిబాబాను వేడుకోలేదు, ఆమె వేడుకుంది రామేశ్వరుణ్ణి. అంటే రామేశ్వరుడికి నాకు భేదం లేదు, నువ్వు నన్ను దర్శిస్తే రామేశ్వరుణ్ణి దర్శించినట్టే, వెళ్ళు అని చెప్పి ఇంటికి పంపిస్తాడు. ఒక్కరోజు గనక ఆలస్యమై ఉంటే తన ఇంటికి రావడం, తల్లి ప్రాణాలు కోల్పోయేటువంటిది. ఇట్లా తీర్థయాత్రల పేరు మీద మన బాధ్యతలను తప్పించుకొని తిరగడం కూడా బాబాకు నచ్చనటువంటి విషయం. హరిబాబు రామేశ్వరం వెళ్ళి ఉంటే తల్లిని కోల్పోయేటువంటి వాడు. కాబట్టి నువ్వు వెళ్ళి తల్లికి సేవ చేసుకో, అదేవిధంగా నీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించు అని చెప్పి బాబా అతన్ని తిరిగి ఇంటికి పంపించేశారు. ముఖ్యంగా బాబాకు నచ్చినటువంటిది ఏంటంటే బాధ్యతారాహిత్యం అస్సలు నచ్చదు. పని లేకుండా ఊరికనే కూర్చోవడం అనేటువంటిది బాబాకు నచ్చదు. ఎస్, నీకు తీరిక ఉంది, ఈరోజు సెలవు, లేకపోతే ఓ సంవత్సరానికి ఒకసారో లేకపోతే నెలకొకసారో నువ్వు భగవంతుని ధ్యాసలో గుళ్ళో గంటో రెండు గంటలో గడుపు, అది నీ యొక్క మ మనశ్శాంతి కోసం. బాధ్యతల్ని విస్మరించి భగవంతుని సేవ చేయమని చెప్పి ఎప్పుడు బా బాబా చెప్పడు.
నీవు నీ బాధ్యతలు నిర్వర్తిస్తూ నా స్మరణలో ఉండు, నన్ను గుర్తించుకో ఎప్పుడు అని చెప్పి baba ఎప్పుడూ చెప్తూ ఉంటాడు. baba తత్వాన్ని అర్థం చేసుకున్నటువంటి వాళ్ళకి ఇది బోధపడుతుంది. నేను గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ వ్యవస్థతో పనిచేస్తున్నప్పుడు నేను baba ప్రమాణపూర్వకంగా చెప్తున్నాను, నాకు దొరికినటువంటి సమయంలో ఒక్క క్షణం కూడా నేను వృధా చెయ్యను. ప్రతి క్షణం కూడా ఇక్కడ ఇంకేం పని దొరుకుతుందని చెప్పి వెతుక్కుంటాను నేను. ఇది కేవలం ఒక sai టీవీలో మాత్రమే కాదు, మీరందరూ కూడా మీ జీవితాల్లో ప్రాక్టీస్లో పెట్టవచ్చు. మీరు చేసేటువంటి వ్యాపారంలో ఇంకా ఏ నైపుణ్యాలను నేను పెంచుకుంటే, ఇంకా నేను కస్టమర్లను ఏ విధంగా ఆకర్షించగలిగితే నా యొక్క వ్యాపారాన్ని పెంచుకుంటాను, నా ఉద్యోగంలో నేను సమర్థవంతంగా ఎలా పనిచేయాలి, నా స్కిల్స్ని ఎలా పెంచుకోవాలి, ఈ ఆలోచన ఉండాలి. ఈ ఆలోచన లేకుండా baba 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 అంటే స్కిల్ పెరగదు. baba నువ్వే దిక్కన్నా కానీ స్కిల్ పెరగదు. ఇది ప్రాక్టికల్. ఈరోజు sai టీవీ అనేటువంటి వ్యవస్థ సమర్థవంతంగా నడుస్తుందంటే ఎప్పుడూ దీంట్లో ఏ కార్యక్రమాన్ని విభిన్నంగా చేయాలి, ఇంకేం చేయాలి, ఇంకేం టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి, ఇంకా ఎట్లా నడపాలనేటువంటిది ఇరవై నాలుగు గంటల్లో నేను స్పృహలో ఉన్నంతకాలం దాని గురించి ఆలోచిస్తాను. అలా అని చెప్పి నాకేం ప్రెషర్గా అది అనిపించదు. ఆ ప్రె దాన్ని ప్రెషర్ అనరు, దాన్ని ఉత్సాహం అంటారు. మనం చేసేటువంటి పనిలో ఉత్సాహం ఉండాలి. ఉత్సాహం లేకుండా ఎప్పుడూ నిరుత్సాహంతో, ఎప్పుడూ అసంతృప్తితోటి ఏం ఉద్యోగం రా నాయనా, ఏం వ్యాపారం రా నాయనా, నువ్వు మనిషి అయి పుట్టినందుకు తప్పదు అది. దాంట్లో నువ్వు నెగ్గుకు రావాలి. ఇటీవల కాలంలో కూడా మీకు చెప్పడం జరిగింది, నీకు ఇచ్చినటువంటి ఉపాధి, ఉద్యోగం baba యొక్క కృప, ఆయన అనుగ్రహము. అందులో నువ్వు ఎలా రాటుదేలాలి అనేటువంటి దాన్ని నేర్చుకోవాలి. అందుకు baba సహాయం నీకు కావాలి. నీ యొక్క చేతగానితనానికి, నీ యొక్క అసమర్థతకు baba ను మనం బాధ్యుని చేయకూడదు. సామర్థ్యాలను పెంచుకోకుండా, స్కిల్స్ని పెంచుకోకుండా baba baba అంటే ఏ ప్రయోజనం ఉండదనేటువంటి వాస్తవాన్ని అందరూ గమనించాలి. ఎందుకంటే ఇది కఠోరమైనటువంటిదే. కొన్ని కఠోరమైనటువంటి విషయాలను మనము జీర్ణించుకోగలిగితే, వా జీర్ణించుకొని మనం చేసినటువంటి తప్పులను, తప్పిదాలను మనం గ్రహించగలిగితే మన జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం. లేకపోతే ఎప్పుడూ ఒక అసంతృప్తి, అలజడి ఇందులోనే కొట్టుమిట్టాడతాం. అసంతృప్తి, అలజడి, సామర్థ్యాలు లేకపోవడం, ఇటువంటి వాటిలో కొట్టుమిట్టాడుతూ baba baba అంటే ఏ పరమార్థం కలుగుతుంది? ఏమీ కలగదు, శూన్యం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే baba ను చాలామంది పరమాత్మగా, దేవుడిగా, గురువుగా చూస్తారు. కాదు, ఆయన ఒక గొప్ప స్కిల్ మేనేజరు. మన జీవితంలో మనం ఎలా ఉండాలి అనేటువంటి స్కిల్స్ను ఎప్పుడూ ఆయన బోధిస్తూ ఉంటాడు. భక్తుడి యొక్క ఆకాంక్షలను, వారి యొక్క మానసిక స్థితిని బట్టి ఆయన అనుగ్రహం ఎంత అద్భుతంగా ఉంటుందంటే ఆయన ప్రేమ కూడా అలానే ఉంటుంది. పంతొమ్మిది వందల పదిహేనో సంవత్సరంలో తర్కడు మిల్లు మేనేజర్గా రిటైర్ అవుతాడు.
రిటైర్ అయ్యి షిరిడీకి వస్తాడు. రిటైర్ అయిన తర్వాత తన మనసులో ఎప్పుడూ కూడా ఒక అలజడి ఉంటుంది. ఎందుకంటే తర్కడు తను పనిచేసినటువంటి మిల్లులో చాలా బాధ్యతగా పనిచేసేటువంటి వారు. అంతేకాదు, యాజమాన్యానికి ఎప్పుడూ తలలో నాలికలా ఉండేవాడు, నమ్మిన బంటులా ఉండేవాడు. ఏ రోజు కూడా ఉద్యోగం ఎగ్గొట్టాలనో, ఉద్యోగాన్ని వదిలేసి షిరిడీకి రావాలనో, లేకపోతే కొంత రిలాక్స్ కావాలనో ఎప్పుడూ అనుకునేటువంటి వారు కాదు. అయినా సరే baba ఇచ్చినటువంటి అనుగ్రహంతో ఉద్యోగం చేస్తూ ఎప్పుడూ baba ధ్యాసలోనే ఉండేటువంటి వారు. ఈ రెండింటిని సమపాళ్లలో ఆస్వాదించేటువంటి వారు. రిటైర్ అయిన తర్వాత మనసులో ఒక అలజడి చెలరేగుతూ ఉంది తర్కడ్కు. అరే, నాకు ఇంకా శక్తి ఉంది, పని చేయగలుగుతాను, నాకు పని లేకపోతే నాకేమీ తోచదు. కొన్ని సందర్భాల్లో నాకు అలానే అనిపిస్తుంది. ఏ రోజైనా కొంచెం పని తగ్గితే ఒక అలజడి వస్తుంది, రకరకాల ఆలోచనలు వస్తాయి. నిత్యము పనిచేసేటువంటి వారు తమకు భగవంతుడు ఇచ్చినటువంటి బాధ్యతను, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఆధ్యాత్మిక చింతన కావచ్చు, వీటిలో కొంత సమయం మిగిలిపోతే మనసు అలజడిగా ఉంటుంది. అట్లా తర్కడ్కు చాలా రోజులుగా మనసు అలజడిగా ఉంటుంది. ఒకానొక సందర్భంలో షిరిడీకి వస్తారు. వచ్చి దాదాపు భార్యాభర్తలు ఇద్దరు ఒక పది రోజుల పాటు ఇక్కడ ఉంటారు. తర్వాత వెళ్ళడానికి baba దగ్గర పర్మిషన్ తీసుకోవడానికి వెళ్తే baba చెప్తాడు, నువ్వు ముంబైకి మన్మాడ్ మీదుగా వెళ్ళవద్దు, నువ్వు పూణే మీదుగా ముంబైకి వెళ్ళు అని అంటాడు. నిజానికి పూణే మీదుగా వెళ్తే సమయం ఎక్కువ, ప్రయాణం ఖర్చు ఎక్కువ. తర్కడ్ భార్య అనుకుంటుంది, baba ఏంది ఇలా చెప్తున్నారు, అసలే రిటైర్ అయ్యారు, పెన్షన్ మీద బతుకుతున్నాం, ఇప్పుడు పూణేలో ఆగి మళ్ళీ అక్కడ ఒక రోజు ఉండి వెళ్ళాలంటే డబ్బు ఖర్చు కూడా అని అనుకుంటుంది. సరే అని చెప్పి కోపర్గావ్ వెళ్ళి పూణే వెళ్ళేటువంటి రైలు ఎక్కుతారు. రైలు ఎక్కితే ఆ రైల్లో ఒక స్నేహితుడు తారసపడతాడు తర్కడ్కు. పూణే వరకు టికెట్ తీసుకున్నామంటే సరే పూణేలో దిగి ఒకరోజు మా ఇంట్లో ఉండి వెళ్ళండి అంటాడు. ఆ సందర్భంలో తర్కడ్ వద్ద ఒక ప్రస్తావన తీసుకొస్తాడు స్నేహితుడు. మా యజమాని మరొక మిల్లును ఏర్పాటు చేస్తున్నాడు, కార్మికులందరినీ కూడా సమన్వయపరచడానికి, వారిని నియంత్రించడానికి ఒక మేనేజర్ కావాలి, సమర్థవంతుడైన మేనేజరు. చాలామందిని వెతికాము, చాలామంది వచ్చారు, కానీ మా యాజమాన్యానికి వారెవ్వరూ నచ్చలేదు అని అంటారు. తర్కడ్ వెంటనే అడుగుతాడు, నాకు కార్మికులను నియంత్రించేటువంటి విభాగంలో నాకు చక్కటి నైపుణ్యం ఉంది, గతంలో కూడా నేను ఇదే బాధ్యతను నిర్వర్తించాను, కాబట్టి మీ ఎల్ మిల్లు యజమాని దగ్గరకు ఒకసారి తీసుకెళ్తావా అని అడుగుతాడు. అతను చాలా సంతోషంగా తప్పకుండా తీసుకెళ్తానని చెప్పి తెల్లారి ఎంటబెట్టుకుని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత ఆ మిల్లు యజమానికి తర్కడ్కు చక్కటి సంభాషణ జరుగుతుంది. ఆ మిల్లు యజమానికి తర్కడ్ ఎంతగానో నచ్చుతాడు. మీరు వెంటనే ఉద్యోగంలో చేరుకోండి, మీ ఓపిక ఉన్నంత వరకు, మీ ఇంట్రెస్ట్ ఉన్నంత వరకు ఇందులో పనిచేయవచ్చు, దీనికి కాలపరిమితి ఏమీ లేదు అని చెప్పి చెప్తాడు. తర్కడ్ వెంటనే ఉద్యోగంలో చేరిపోతాడు.
baba చెప్పినట్టుగా మనిషి అనేటువంటి వాడు ఊరికనే ఉండకూడదు అనేటువంటిది ఆ రోజు baba ను ఆశ్రయించినటువంటి అందరి భక్తుల జీవితాల్లో ఇలానే ఉండేది. ఏదో ఒక పని ఖచ్చితంగా వారు చేసేటువంటి వారు. అట్లా తర్కడు రిటైర్ అయిన తర్వాత పదిహేను సంవత్సరాల పాటు తన శరీరం శక్తి ఉన్నంత వరకు, సహకరించినంత వరకు ఆ ఉద్యోగాన్ని చేశారు. కొంతమందికి పని లేకపోతే రుగ్మతలు వస్తాయట. కొంతమంది ఏంటంటే పని ఉంటే రుగ్మతలు వస్తాయి, రకరకాల రుగ్మతలు. మనం చాలామందిని చూస్తూ ఉంటాం, కాళ్ళు నొచ్చిందని, కడుపు నొచ్చిందని ఉద్యోగాలు ఎగ్గొడుతూ ఉంటారు, లేదా రకరకాల బాధ్యతల నుంచి ఆరోగ్యం బాగాలేదని పక్కన ఉంటారు. మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ఎంత యాక్టివ్గా ఉంటామో, పని పట్ల ఎంత శ్రద్ధ కలిగి ఉంటామో అంత ఓపికను శ్రీ సాయిబాబా మనకిస్తారు. కాబట్టి సాధ్యమైనంత వరకు baba కు నచ్చే విధంగా మనం జీవించాలి. ఎవరైతే baba చెప్పినట్టు నిబద్ధతతోటి baba కు నచ్చే విధంగా తమ బాధ్యతలు నిర్వర్తిస్తారో వారి యొక్క యోగక్షేమాలన్నీ కూడా baba చూస్తారు. షిరిడి గ్రామకరణమైనటువంటి అప్పా కులకర్ణి పైన ఒక అపవాదు పడుతుంది. గవర్నమెంట్కి సంబంధించినటువంటి డబ్బులు జమ చేయకుండా కులకర్ణి తినేశాడనేటువంటిది ఒక అపవాదు. కానీ నిజానికి కులకర్ణి తప్పు ఏమీ ఉండదు, అది కులకర్ణికి తెలుసు, baba కు తెలుసు. కానీ పై అధికారులకు తెలియదు కదా. పై అధికారుల వద్ద దాన్ని నిరూపించుకోవాలి. కానీ నిరూపించుకునేటువంటి శక్తి, పై అధికారిని కన్విన్స్ చేసేటువంటి శక్తి కులకర్ణి దగ్గర లేదు. వెళ్ళి baba ను ప్రార్థిస్తాడు, baba ఇన్ని రోజులు నేను నిజాయితీగా బ్రతికాను, నా నిజాయితీ ఏమిటో మీకు తెలుసు, నా ప నా పైన పడ్డటువంటి ఈ అపవాదు తొలిగేలా చూడండి అని అంటారు. baba ఏం చెప్తాడు? నువ్వు నేరుగా అహ్మద్నగర్ వెళ్ళవద్దు, ఇక్కడి నుంచి సరాసరి నెవాసాకు వెళ్ళు, అక్కడ కొలువైనటువంటి మోహినీరాజును ప్రార్థించు, మోహినీరాజును నకసిక పర్యంతము చూడు అనని baba చెప్తాడు. ఎందుకు baba మోహినీరాజు దగ్గరికి పంపించాడు? చాలా సందర్భాల్లో మనం అనుకున్నాం, ఎక్కడైతే మనకు బాకీ ఉంటుందో, ఎక్కడైతే మన మొక్కు ఉంటుందో అక్కడికి baba పంపిస్తారని. కాదు, ఒక పరిహారాన్ని చేయించడానికి. ఈరోజు చాలామంది జ్యోతిష్యులు చెప్తారు కదా, మీకు రాహుగ్రహ దోషం ఉంది, అందుకనే మీ పైన నిందలు పడుతున్నాయి, ఇంత ఇబ్బందులు. చాలామంది మనకు ఉద్యోగాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, వ్యాపారాల్లో ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇప్పటికి కూడా జ్యోతిష్యులు చెప్తూ ఉంటారు, మీరు శ్రీకాళహస్తి వెళ్ళండి, రాహుకేతు పూజ చేయించుకోండి, రాహు పూజ చేయించుకోండి, రకరకాలుగా చెప్తూ ఉంటారు. మీకు అడ్డంకులు ఏర్పరిచేది రాహువే అని చెప్పి చెప్తూ ఉంటారు. అప్పాకులకర్ణిని ఎందుకు పంపించాడంటే అక్కడికి తన పైన పడ్డటువంటి నిందకు కారణము రాహు గ్రహం.
రాహువు నివాసాలో శ్రీ మహావిష్ణువు అంటే మోహినీరాజు పాదాల కింద రాహు యొక్క శిరస్సు ఉంటుంది. అక్కడికి వెళ్ళి మోహినీరాజును మీరు ప్రసన్నం చేసుకుంటే రాహు ప్రసన్నమవుతాడు. ఇది నూటికి నూరు శాతం రుజువైంది కదా. అక్కడి నుండి అహ్మద్నగర్ వెళ్తాడు కచేరీకి, కలెక్టర్ దగ్గరికి. వెళ్ళగానే ఇతను చూడగానే నీ పైన వచ్చినటువంటి అపవాదులన్నీ కూడా అవాస్తవం అని చెప్పి తేలిపోయాయి, మీరు వెళ్ళి మీ ఉద్యోగాన్ని మీరు చేసుకోవచ్చని అంటారు. తన భక్తుడు ఎవరైతే నిబద్ధతతో బాధ్యతలు నిర్వర్తిస్తాడో అతని పైన వచ్చేటువంటి అపవాదులు, అనేక రకాలైనటువంటి సంక్లిష్టమైనటువంటి పరిస్థితులన్నింటినీ కూడా తొలగించడానికి baba ఏదో ఒక ఉపాయాన్ని చేస్తూ ఉంటారు. baba భక్తులుగా మనం అనేక పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఉంటాం. అది నిజానికి మన మనస్సుకు కలిగినటువంటి సంకల్పం కాదు. బాబాయే మన మనస్సులో దూరి మనం అక్కడికి వెళ్ళాలనేటువంటి ఆలోచనను ఆయన మనలో ప్రవేశపెడతాడు. తద్వారా అక్కడికి వెళ్తాం. ఎందుకంటే ఆ క్షేత్ర దర్శనము, అక్కడ మనం చేయాల్సినటువంటి మొక్కుల చెల్లింపు, వీటన్నింటినీ baba గుర్తు చేసి అక్కడ తీరుస్తారు. దాంతో మన జీవితంలో ఉన్నటువంటి కొన్ని సమస్యలు పరిష్కారం అవుతూ ఉంటాయి. శ్యామ విషయంలో కూడా అంతే కదా. baba ఇవి మీరే తీసుకోండి ఈ వెండి కవచాలు అని అంటే తల్లి రుణాన్ని తల్లికే చెల్లించాలని అన్నాడు కదా. ఈ విధంగా తనను ఆశ్రయించి తను చెప్పినట్టు జీవించేటువంటి వారి పట్ల ఎప్పుడూ baba వారి యొక్క ప్రేమను కురిపిస్తూనే ఉంటాడు. ఎవరెవరికి ఏది కావాలో, ఎవరెవరిని ఎక్కడికి పంపాలో అది బాబాకు తెలుసు. శ్రీరామనవమి సందర్భంగా జ్ఞానేశ్వర్ మహారాజు జ్ఞానేశ్వరుని సంపూర్ణం చేసినటువంటి నివాసాలో ఉన్నటువంటి జ్ఞానేశ్వర్ మందిరికి వెళ్ళాడు. తర్వాత మళ్ళీ గురు పౌర్ణమి తర్వాత మళ్ళీ baba అక్కడికి పంపించారు. పంపించి అక్కడ ఉన్నటువంటి ఆ పీఠాధిపతి ఎవరైతే ఉన్నారో, ఆ మందిరం నిర్వహించేటువంటి గురూజీ ఎవరైతే ఉన్నారో వారి చేత ఆశీస్సులు అందింపజేశారు. ఎందుకు ఇదంతా చేశారు? baba అనేటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన ప్రవాహాన్ని మీ అందరికీ అందించడానికి నన్ను ఒక సాధనంగా చేసుకున్నారు. మరి ఆ సాధనానికి ఎప్పటికీ కూడా మెరుగు పెట్టాలి కదా, దాన్ని పదును పెట్టాలి కదా. ఆ విధంగా baba అనేక మంది మహాత్ముల వద్దకు, ముఖ్యంగా జ్ఞాన మార్గంలో ఉన్నటువంటి ఏక్నాథ్ మహారాజు, జ్ఞానేశ్వర్ మహారాజు లాంటి ఆ క్షేత్రాలను baba ఇటీవల కాలంలో దర్శింపచేశారు. అంత అద్భుతమైనటువంటి క్షేత్రం అంటే అది. అక్కడ జ్ఞానేశ్వర్ మహారాజు స్వయంగా కూర్చొని వారు పైఠాన్ నుంచి ఆలంది వెళ్తూ అక్కడ ఆగుతారు. వారి యొక్క సమాధి తీసుకోవడానికంటే ముందు ఆగి అక్కడ జ్ఞానేశ్వరిని పూర్తి చేయిస్తారు. జ్ఞానేశ్వరి మాత్రమే కాదు, అక్కడ వారు రెండున్నర సంవత్సరాలు ఉండి వారి యొక్క అమృతానుభవం అనేటువంటి గ్రంథం, అంటే భగవంతుని సహచర్యంలో వారు పొందినటువంటి అమృతానుభవాలను ఒక గ్రంథంగా రాయిస్తారు. నివాస గ్రామంలో ఉన్నటువంటి సచ్చిదానంద అనేటువంటి ఆ పండితుడి చేత ఆ గ్రంథాన్ని పూర్తి చేయిస్తారు, జ్ఞానేశ్వరిని అమృతానుభవం అనేటువంటి గ్రంథాన్ని. అక్కడ కూడా ఎంత గొప్ప లీల ఉంటుందంటే, జ్ఞానేశ్వర్ మహారాజు అక్కడ రెండున్నర సంవత్సరాలు ఉంటారు. ఆ సందర్భంలో ప్రతిరోజు కూడా సచ్చిదానంద వారి భార్య ఎప్పుడు వచ్చి జ్ఞానేశ్వర్ మహారాజుని దర్శించుకునేటువంటి వారు. ఒకరోజు అకస్మాత్తుగా సచ్చిదానంద పడకపై నుంచి లేవడు, అకస్మాత్తుగా మరణిస్తాడు. భార్య ఆ విషయం చెప్పుదామని చెప్పి జ్ఞానేశ్వర్ మహారాజు దగ్గరికి వస్తే జ్ఞానేశ్వర్ మహారాజు కళ్ళు మూసుకొని ఆవిడ పైన పూలు అక్షింతలు జల్లి దీర్ఘ సుమంగళి భవ అని అంటాడట. ఆవిడ అడుగుతుంది, అయ్యా మా ఆయన చనిపోయాడు, మీరేమో నన్ను దీర్ఘ సుమంగళి భవ అని చెప్పి దీవించారు, ఇదెట్లా సాధ్యమంటే అతనితో పని ఉందిలే నాకు, అతను లేస్తాడులే అని అంటాడు. ఇంటికి వెళ్ళి చూసేసరికి సచ్చిదానంద స్వామి లేచి కూర్చొని ఉంటారు. ఆ తర్వాత సరాసరి జ్ఞానేశ్వర్ మహారాజు దగ్గరికి వస్తే ప్రతిరోజు కూడా జ్ఞానేశ్వర మహారాజు జ్ఞానేశ్వరిని అమృతానుభవాన్ని చెప్తూ ఉంటే వారు రాయడం జరిగింది. అదే స్థానంలో ఇప్పుడు నివాసాలో జ్ఞానేశ్వర్ మందిర్ అద్భుత సుందరంగా అక్కడ నిర్మించడం జరిగింది. వెనకాల ప్రత్యేకంగా ఏర్పాటు చేసినటువంటి పార్కులో జ్ఞానేశ్వర్ మహారాజు యొక్క అద్భుతమైనటువంటి విగ్రహం వారు జ్ఞానేశ్వర్ చెప్తున్నట్టుగా సచ్చిదానంద స్వామి దాన్ని లిఖిస్తున్నట్టుగా ఉన్నటువంటి ఆ గ్రం ఆ దృశ్యాన్ని చూస్తే మనకు ఆ రోజు సాక్షాత్తు జ్ఞానేశ్వర్ మహారాజు అక్కడ కూర్చొని బోధిస్తున్నట్టుగా అనిపిస్తుంది. కాబట్టి baba మార్గంలో ఉన్నటువంటి మనందరము కూడా baba కు ఇష్టమైనటువంటి రీతిలో జీవించడానికి, ఆయన మెచ్చేటువంటి విధంగా మన జీవన విధానాన్ని అలవర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.